Welcome to P S R Apple T V channel. నేను మీ ప్రసాద్ అల్లమరాజు. ఈరోజు ముఖ్య సమాచారం మీకోసం.
ఆరోగ్యమే మహాభాగ్యం. మీ ఆరోగ్య సంరక్షణ కోసం సంప్రదించండి Apple diagnostic medical centre, Kukatpally, Vivekananda Nagar colony మరియు మూసాపేట్. రోగ నిర్మూలన కంటే రోగ నిర్ధారణ చాలా అవసరం. మా వద్ద అన్ని రకమైనటువంటి హెల్త్ ప్యాకేజెస్ అవైలబుల్ ఉన్నాయి. అందుబాటు ఫీజులు, నమ్మకమైన రిపోర్ట్లు. Free home visit for sample collections. సంప్రదించండి eight double zero double eight zero four zero one four, nine double zero double zero nine seven nine eight zero.
Hyderabad నగరంలోని అపోలో ఆసుపత్రిలో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ వైద్య పరీక్షలు చేయించుకున్నారు. వైద్యులు పవన్ కళ్యాణ్ కు స్కానింగ్ తదితర వైద్య పరీక్షలు నిర్వహించారు. పవన్ కళ్యాణ్ హెల్త్ రిపోర్ట్స్ పరిశీలించి పలు సూచనలు చేశారు. త్వరలో మరికొన్ని వైద్య పరీక్షలు అవసరముందని చెప్పారు. ఈ నెలాఖరున లేదా మార్చి మొదటి వారంలో మిగిలిన వైద్య పరీక్షలు చేయించుకోవాలని వైద్యులు సూచించారు. పవన్ కళ్యాణ్ గత కొంతకాలంగా బ్యాక్ పెయిన్ లాంటి సమస్యలతో బాధపడుతున్నారు. ఆ మధ్య కేబినెట్ సమావేశానికి కూడా ఆయన దూరంగా ఉన్నారు. ఇక కేరళ, తమిళనాడు రాష్ట్రాలలోని ప్రముఖ ఆలయాలను దర్శించుకున్న సమయంలోనూ ఆయన ఆయుర్వేద వైద్యుల సలహాలు తీసుకున్నట్లుగా సమాచారం. ఈ సందర్భంగా ఆ వైద్యులిచ్చిన కొన్ని మూలికలు కూడా తీసుకున్నట్టుగా తెలుస్తుంది. తాజాగా ఢిల్లీలో మీడియా చిట్చాట్లో వెన్నునొప్పి కారణంగానే ఏపీలో కొన్ని ముఖ్యమైన సమావేశాలకు హాజరు కాలేకపోయానని, ఇప్పటికీ వెన్నునొప్పి తీవ్రంగా ఉందని పవన్ కళ్యాణ్ స్వయంగా వెల్లడించారు. కాగా తాజాగా పవన్ కళ్యాణ్ అపోలో ఆసుపత్రిలో వైద్య పరీక్షలను చేసుకున్న విషయాన్ని ఫోటోలతో సహా వెల్లడించింది జనసేన పార్టీ. ఈ నెల ఇరవై నాలుగవ నుంచి ప్రారంభం కానున్న ఏపీ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఈ సమావేశాలకు పవన్ కళ్యాణ్ హాజరు కానున్నారు. ఈ నేపథ్యంలోనే సాయంత్రం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అధ్యక్షతన జనసేన శాసనసభాపక్ష సమావేశం జరిగింది. మంగళగిరిలోని జనసేన కేంద్ర కార్యాలయంలో మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో పవన్ భేటీ కానున్నారు. ఏపీ బడ్జెట్ పై అవగాహన కల్పించడంతో పాటుగా సభలో వ్యవహరించాల్సిన తీరుపై ఎమ్మెల్యేలకు పవన్ దిశానిర్దేశం చేస్తారు.